ఏయ్, నీ పెళ్ళాం డబ్బుతో వచ్చేస్తుందిగా. లేదనుకో నిన్ను.
ఏంట్రా మనిషిని తీసుకొచ్చేసారా?
అయ్యా దయచేసి నన్ను వదిలేయండి అయ్యా.
రేయ్, ఆలోచించి మాట్లాడేవాడే మంచివాడనుకుంటుంది ప్రపంచం. రఫ్గా మాట్లాడితేనే డబ్బు వస్తుందనుకునేవాడ్రా ఈ కార్తీక్.
అయ్యా కొంచెం కరుణించండి అయ్యా.
ఏంటి దయ చూపించాలా? నీ మీద దయ చూపిస్తే నా సంగతేం కాను. అది నువ్వు అప్పు తీసుకోవడానికి ముందు ఆలోచించుండాలి.
అన్నా,
అదిగో డబ్బొచ్చింది చూసావా?
ఇదిగోండి మొత్తం డబ్బులు తీసుకొచ్చాను. ఆయన్ని వదిలేండి అయ్యా, మా పరువు పోతుంది.
పేదవాడికి పరువే ముఖ్యమని నాకు తెలుసు.
ఆయన ఉద్యోగానికి వెళ్తేనండి మాకు భోజనం. ఇంక నెల నెలా మిమ్మల్ని వెతుక్కుని మీ వడ్డీ డబ్బులు మీ దగ్గరికి వచ్చేస్తాయండి. ఈ ఒక్కసారి క్షమించండి అయ్యా, ఆయన్ని వదిలిపెట్టండి అయ్యా.
మాకు తెలియందా ఈ ఊరి పంచాయతీ గురించి? ఆడదాని మీద చేయి వేస్తే ఏం జరుగుతుందో తెలిసే నీ మొగుణ్ణి ఇక్కడికి లాక్కొచ్చింది. డబ్బు అందింది కదా, ఇక నీ మొగుణ్ణి తీసుకెళ్ళొచ్చు. ఏ పోవయ్యా, తీసుకెళ్ళు. రేయ్, ఇదేరా వృత్తిలో రహస్యం, పాటించండి.
అర్థమైందన్నా.
ఇదిగో అక్క, మళ్ళీ అప్పు కావాలంటే వచ్చి నన్నే అడగండి, ఇస్తాను, సరేనా?
నన్ను వదిలే స్వామి.
రేయ్, ఈరోజు ఇంకేంటి పని?
అన్నా మీరు చెప్పండన్నా.
నువ్వు షాపులన్నీ తిరిగి వసూలు చేసుకుని ఇంటికి రా, త్వరగా రా. రేయ్ నువ్వు పదరా.
అలాగేనా.
ఏమండి, కొట్టకండి, పాపమండి, కొట్టద్దు. భయంకరంగా కొట్టేశారే, నీకేం అవ్వలేదు కదా? గోపి, నన్ను కళ్ళు తెరిచి చూడు గోపి.
అన్నా, ఆడిని తీసుకురాలేకపోతున్నావన్నా. వాడి ఫ్రెండ్ వచ్చి మమ్మల్ని కొట్టి ఆడిని తీసుకుపోయాడన్నా. పిలుస్తానా? ఏయ్, నన్నే కొట్టావు కదా నువ్వు. ఇదిగో మా అన్న మాట్లాడుతున్నాడు, మాట్లాడు.
హలో, డబ్బు ఇవ్వకపోతే మనుషులతో కొట్టిస్తావా? వాళ్ళ నాన్న ఇవ్వాల్సిన డబ్బేదో నేను ఇస్తాను. వస్తువులా? నా బైక్ నీకు ఇచ్చి వెళ్తాను. డబ్బు కట్టి నా బైక్ని తీసుకుంటాను.
హలో కార్తీ.
చెప్పు మామా.
లావణ్యకి మనసుకి నచ్చిన వాడితో పెళ్లి చేయి. డబ్బుకు ఆశపడి వయసైన వారికి పెళ్లి చేస్తే లావణ్య కష్టపడుతుంది, నువ్వు కష్టపడతావు.
రేయ్, ఆడి మూతి మీద కొట్టరా.
రేయ్, వాణ్ణి పంపించేయండిరా.
ఊళ్ళో అందరూ నిన్నే తిడతారు. ఇదంతా నీకు అవసరమా? జీవితం ఒక్కసారి, మన మనసుకి నచ్చినట్టు మనం జీవించాలి.
ఇలా చూడు, ఎప్పుడు చూసినా నీకు ఇదే పనా? ఊరికి అడ్వైజ్ చేస్తున్నావు. ముందు ఫోన్ పెట్టేయ్.
ఏంటయ్యా, తర్వాత నీ ఇష్టం.
అన్నా చూడన్నా.
రేయ్, వీడెందుకు ఇక్కడికి వస్తున్నాడు?
మీతో కొంచెం మాట్లాడాలి.
ఏంటి?
మీ చెల్లిని ఇష్టపడుతున్నాను, పెళ్లి చేసుకోవచ్చని అడుగుదామని.
రేయ్, ఎక్కడికొచ్చి ఏం మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
నేనంటే మీ చెల్లికి కూడా.
రేయ్, వడ్డీ ఇవ్వకపోతేనే మక్కిలు ఎరగదన్నేవాణ్ణి నేను. నువ్వు నా చెల్లెల్ని ప్రేమిస్తున్నావు అన్నప్పుడే నిన్ను కొట్టుండాల్సింది. నా ముందుకొచ్చి అడుగుతావా? రేయ్, కొట్టండి రవిని.
ఏయ్
హలో మామా, నువ్వింకా ఫోన్ పెట్టలేదా?
నీకు
ఏంటి మ్యాథ్స్ ఇది? అంతా తప్పుగా ఉంది. థర్డ్ స్టాండర్డ్ నుంచి ఇలాగే చేస్తున్నావు.
నాకు మ్యాథ్సే రావట్లేదు, నేనేం చేయను?
ఇది తప్పు. కరెక్ట్గా సమ్ వేయ్.
నా వల్ల కాదు, నేను చేయలేను, నాకు అర్థం కావట్లేదు.
మళ్ళీ వేయ్. చెప్పేది విను. సరే, నేను మళ్ళీ నేర్పిస్తాను, ఉండు.
A plus B the whole square. అత్తయ్య! అరే అరే, ఏమైంది? ఎందుకండి? అరే ఎందుకండి తన్ని కొడుతున్నారు? తను ఏం చేసిందని? ఏమైందండి?
ఏయ్, ఇది ఏం చేస్తుందో ఎక్కడికి వెళ్తుందో తెలుసుకున్నందుకు ముందు నిన్ను కొట్టాలే. నిన్ను కొడితే అది సక్రమంగానే ఉంటుంది. హలో అయ్యా.
అన్నయ్య, ఏమైందన్నయ్య?
అయ్యా, ఎల్లుండి చాలా మంచి రోజు అయ్యా.
చెప్పన్నయ్య, ఎందుకు ఇలా కొడుతున్నావు?
అయ్యా, రేపు మీరు చెప్పినట్టే చేద్దామయ్యా. ఆ సరే అయ్యా, మీ వాళ్ళకి చెప్పేయండి. మా సైడు నేను చూసుకుంటానయ్యా.
అన్నయ్య,
ఆ సరే అయ్యా, సరే అయ్యా, అలాగే చేద్దామయ్యా, అలాగే చేద్దాం.
అన్నయ్య, నాకీ పెళ్లి వద్దన్నయ్య. దానికి బదులుగా ఒక బాటిల్ విషం కొన్ని తాగేసి చనిపోతాను.
విషం నేనే తాపిస్తానే. నేను చెప్పిన మాట వినలేదంటే చెల్లెలవైనా నిన్నొక్కదాన్నే కాదు, నిన్ను, నా కూతుర్ని, నా పెళ్ళాన్ని ముగ్గురికి విషం తాగించి చంపేస్తాను.
వదినా, వదినా, అయ్యో వదినా, నువ్వేం బాధపడకు వదినా. అన్నయ్య ఏం చేస్తాడో చేయి నువ్వు.
హేయ్, ఈరోజు సూపర్గా నటించావే.
ఏం చెప్తున్నారు మీరు?
అదేనే, నా చెల్లెలు పెళ్లి కొప్పుకోవడానికి నువ్విచ్చిన ఐడియా సూపర్గా వర్కౌట్ అయిందే.
ఓ, దాని గురించా?
హా,
నేను ఇన్నేళ్లుగా మీకు భార్యగా ఉండి ఇది కూడా నేర్చుకోపోతే ఎలాగా చెప్పండి? తన ముందే మా ఇద్దరికి విషమిచ్చి చంపేస్తానని చెప్తే కదా తను ఈ పెళ్లికి ఒప్పుకుంటుంది. నా ప్లాన్ వర్కౌట్ అయింది కదా, ఏమంటారు?
ఈ కార్తీక్ పెళ్ళామంటే ఇలాగే ఉండాలి.
ఇన్ని రోజుల నుంచి మీతోనే ఉన్నాను. ఇది కూడా నేర్చుకోకపోతే ఎలాగండి?
హ్మ్. <laughs> ఇలా చూడవే, దాన్ని గనక అతనికిచ్చి మనం పెళ్లి చేశామే అనుకో, ఆయనకున్న ఆస్తి మొత్తం మనకే దక్కుతుంది. ఆ తర్వాత మన లెవెల్ మొత్తం మారిపోతుంది.
అవునండి. అందుకోసమే కదా ఇంత కష్టపడుతున్నాం.
హ్మ్.
అమ్మా! ఎందుకమ్మా నన్ను వదిలేసి వెళ్ళిపోయావు? నువ్వు లేకుండా నేనెంత ఇబ్బంది పడుతున్నానో తెలుసా? నాన్న! అమ్మా! నేనిప్పుడు అనాథనైపోయాను కదా! నన్ను మీరు అనాథని చేసి వెళ్ళిపోయారు కదా!